నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ వాస్తు జ్యోతిష్య మహాగౌరి ఉపాసకులు dintakurthi murali krishna గారు. నమస్కారం గురుగారు.
నమస్తే అమ్మ, హరి ఓం శివ.
సార్, చాలా రోజులు అవుతుంది మనం వీడియోస్ చేసి.
<laughs> ఎస్.
సో సార్, శని త్రయోదశి రాబోతోంది. సో శని వల్ల అనేక బాధలు పడుతూ ఉంటూ ఉంటారు. సో ప్రత్యేకమైన విధి విధానాలు ఏమన్నా ఉన్నాయా శని దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవాలి అంటే? ఎందుకంటే భగవంతులకు కూడా తప్పలేదు ఆయన నుంచి తప్పించుకోవడం. సో ఇంకా మామూలు వాళ్ళ మనం చాలా కష్టం కదా.
ఎస్.
సో అలాంటిది ఏదన్నా సింపుల్ రెమెడీస్తో శని త్రయోదశి మామూలుగా అయితే కనుక శనివారం శని త్రయోదశి అనురాధ నక్షత్రం అంటే చాలా రేర్గా వస్తూ ఉంటుంది అని అంటూ ఉన్నారు అందరూ. అది ఎంతవరకు నిజం? అంటే ప్రతిదానికి మధ్యకాలంలో ఇది చాలా అరుదు చాలా అరుదు అని చెప్తున్నారు కదా.
<laughs> Okay.
అంటే ఆ రోజుని ఉపయోగించుకోవడానికే ఒక రకంగా చూస్తే మంచి జరగాలనే చెప్తున్నారు.
Yes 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 yes
కానీ కన్ఫ్యూజన్లో ఏది ఎప్పుడు నిజమో తెలుసుకోలేని స్థితిలో ఉన్నాము.
correct.
ఇంకొక కన్ఫ్యూజన్ ఏంటంటే శనివారం అంటున్నారు కొంతమంది, ఆదివారం అంటున్నారు. అది శనివారమే ఎందుకు అవుతుంది శని త్రయోదశి, ఆదివారం ఎందుకు కాదు? ఈ కన్ఫ్యూజన్ ఏంటి? ఇవన్నీ కూడా నివృత్తి చేయండి.
అలాగే అదిగా ఇప్పుడు శనివారం రోజు త్రయోదశి తిథి ఉంటేనే కదా శని త్రయోదశి. ఆదివారం అయితే త్రయ ఆదివారం త్రయోదశి ఉంటే అసలు శని త్రయోదశి లే లేనే లేనట్టు కదా.
కాదు
కాబట్టి ఏంటంటే శని త్రయోదశి మనకి తెల్లవారుజాము అంటే ఆదివారం ఎర్లీ అవర్స్ వరకు మాత్రమే ఉంది కాబట్టి శనివారం శని త్రయోదశి హండ్రెడ్ పర్సెంట్, దాంట్లో డౌట్ ఏం లేదు. నేను కూడా ఒక క్వశ్చన్ వేస్తాను, మీరు చాలా క్వశ్చన్లు వేశారు, నేను కూడా ఒక క్వశ్చన్ వేస్తా. ఇప్పుడు మనకి జాతక చక్రంలో జన్మశని, అర్ధాష్టమ శని, అష్టమ శని, వ్యయ శని, ఓకే, ఈ నాలుగు బాధక స్థానాలు అని చెప్తారు. అంటే జనరల్గా అంటే బాధక స్థానాలు అంటే అవి కాదు, కానీ అంటే శని ఉన్న స్థానాలను బట్టి అవి బాధిస్తాయి అని చెప్తారు కదా. సరే, మళ్ళీ ఇది కాకుండా ఏలినాటి శని ముప్పై సంవత్సరాలకు ఒకసారి ఏడున్నర సంవత్సరాల పాటు బాధ పెడతారు అన్నారు. ఇవన్నీ నిజంగానే శని బాధిస్తాడా?
అది నేనే మిమ్మల్ని అడగాలి సార్, నిజంగానే బాధిస్తాడా?
ఎస్, కర్మకారకుడైన శని బాధిస్తాడు హండ్రెడ్ పర్సెంట్, శారీరకంగా బాధిస్తాడు. చాలామంది ఒక పెద్ద అపోహ ఏంటంటే అసలు ఏలినాడు శని వచ్చినా కానీ, లేకపోతే అష్టమ శని ఉన్నా కానీ, జన్మ శని ఉన్నా కానీ ఏదో పెద్ద ఘోరాది ఘోరాలు జరిగిపోయినట్టు, అసలు వాళ్ళ లైఫ్ మొత్తం తలకిందులు అయిపోయినట్టు చాలా.
సార్ నిజంగానే అవుతుంది సార్. ఎందుకంటే మా వారికి మకర రాశి ఏడు సంవత్సరాల క్రితం ఎన్ని కష్టాలు పడ్డామో, ఇంట్లో బాగుండకపోవడం, పిల్లలకి బాగుండకపోవడం, సడన్గా మూడు సార్లు దొంగతనం అవ్వడం, ఆ దొంగతనంలో కూడా మొత్తం ఇంట్లో పాలు పెట్టి కాచి పిల్లాడికి ఇద్దామన్నా కానీ లేని పరిస్థితి, అట్లా దొంగతనం అయిపోయింది.
ఎస్,
ఇంకా ఆరోగ్యరీత్యా ఆయనకి సయాటికా వచ్చింది. తర్వాత ఉద్యోగంలో చాలా మంచి క్యాడర్లో ఉన్న అతను సడన్గా డౌన్ఫాల్ రావడం, ఇలాంటివన్నీ చాలా చూసాను సార్. నాకు కూడా చాలా భయమే.
ఆరోగ్యపరంగా శారీరకంగా బాధలు ఇస్తాడు హండ్రెడ్ పర్సెంట్. రెండోది, ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు క్రియేట్ చేస్తాడంటే టెస్టింగ్ పీరియడ్ అది. ఓకే, ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది, అందుకనే మనకి ఎప్పుడైనా సరే ఉగాది రాగానే ఫస్ట్ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే మన రాశి ఫలాలు కాదు, మన జ మన జన్మజాతకంలో ఏలినాడు శని వస్తుందా, లేకపోతే గోచారంలో శని యొక్క సంచారం ఎక్కడ ఉంది, లేకపోతే గురువు యొక్క సంచారం ఎక్కడ ఉంది, బలం ఎలా ఉంది, బలహీనతలు ఎలా ఉంది చూసుకోవాలి. చూసుకొని దానికి తగ్గట్టుగా మన యొక్క ప్రణాళికలు మార్చుకోవాలి. ఓకే, జ్యోతిష్య శాస్త్రాన్ని ఎలాగే చూడాలి. ఓకే, ఎప్పుడు కూడా మనం బలాన్ని ఏ విధంగా పెంచుకోవాలి, ఓకే, ఏదైనా ప్రమాదం జరుగుతుంటే కనుక దానిని ఏ విధంగా డైల్యూట్ చేసుకోగలగాలి, దాన్ని ఏ విధంగా నల్లిఫై చేయాలి, ఆ విధంగా మాత్రమే శాస్త్రాన్ని ఉపయోగించాలి.
నిజం.
మరి రకరకాల శని దోషాలు, శని బాధలు ఉంటాయి కదా జాతకరీత్యా. వీటన్నిటికీ మనకి శాస్త్రంలో చెప్పినట్టుగా పర్వదినాల్లో శనికి సంబంధించిన అద్భుతమైన పర్వదినం శని త్రయోదశి. శని త్రయోదశి నాడు మనం శని చుట్టూత అంటే శనికి ప్రదక్షిణం అంటే ఆయనకి శారీరకంగా మనం శ్రమ చేసి చూపించాలి. యాక్చువల్గా ఎప్పుడు ఎంత వాక్ చే వాకింగ్ చేస్తే ప్రతిరోజైనా సరే మనం ఎంత వాకింగ్ చేస్తే, మనం థర్డ్ ఫ్లోర్లో సెకండ్ ఫ్లోర్లో ఉన్నాం అనుకుందాం, లిఫ్ట్ ఉన్నా కూడా లిఫ్ట్ వాడద్దు.
ఇష్టం అని అంటారు కదా.
శని బాధలు ఎవరైతే పడుతున్నారో లిఫ్ట్ వాడద్దు. ఓకే, మెట్లెక్కి వెళ్ళండి. ఓకే, ప్రతిరోజు వాకింగ్ చేయండి, శారీరక శ్రమ చూపించండి, ధర్మబద్ధంగా ఉండండి, అన్నిటికన్నా న్యాయబద్ధంగా ఉండండి, అన్నిటికన్నా ఇంపార్టెంట్. ఎందుకంటే ఆయన న్యాయ నిర్ణేత, జడ్జి, ఆయన చాలా ఇంపార్టెంట్. కర్మాలని అటు ఇటు తూస్తూ ఉంటాడు ఆయన. కాబట్టి మీరు శని బాధల నుంచి తప్పించుకోవాలంటే ఎంత న్యాయబద్ధంగా జీవిస్తున్నారు అనేది ఇంపార్టెంట్.
ఓకే,
శారీరక శ్రమ ఎక్కువ చేయాలి,
అంటే మీరు చెప్పేవన్నీ కూడా మరీ ముఖ్యంగా ఈ ఏల్నాటి శని పీరియడ్, అర్ధాష్టమ శని పీరియడ్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు మరి మామూలుగా కూడా అందరు పాటించాలి,
అందరూ పాటించాలి. కానీ ఈ పీరియడ్లో ఉండేవాళ్ళు, అటువంటి శని బాధలు ఉన్నవాళ్ళు మరీ ముఖ్యంగా మరీ ముఖ్యంగా అంటే ఫస్ట్ భయపడటం మనం జనరల్గా అంటే ఏది ఏ పరిహారం చేసుకోవాలి, అది చేసుకోవాలి, ఇది చేసుకోవాలి, దానికన్నా ఫస్ట్ మనం చేసుకోవాల్సింది ఫస్ట్ ఇవి.
మరీ ముఖ్యం.
మరి ఆ బాధలు తగ్గడానికి స్వామివారి చుట్టూతో ప్రదక్షిణాలు చేయడం. ఓకే, తైలాభిషేకం అంటే తైలం అంటే ఏంటంటే తిలల నుంచి, అంటే నువ్వుల నుంచి తీసిన, నల్ల నువ్వుల నుంచి తీసిన నూనె, దాన్నే తిలల నుంచి తీసిన దాన్నే తైలం అంటారు. ఓకే, మిగతావన్నీ నూనెలు, బట్ ఇది మాత్రం తైలము. ఓకే, తైలంతో అభిషేకం చేయడం స్వామివారికి చాలా ప్రీతికరం. నెక్స్ట్ అంటే ఈ ఇవే కాకుండా మీ యొక్క జాత జన్మకుండలో ఇంకా వేరే వేరే బాధలు కూడా ఇంకా ఏమైనా ఉంటే కనుక అప్పుడు మాత్రమే హోమాలు అటువంటివి ఆలోచించుకోండి. అంతేగాని ప్రతి వాళ్ళు కూడా మాకు ఏలినాటి శని వచ్చేసింది, మేము వచ్చేసేయాలి ఇచ్చేసేయాలని చెప్పి అటు పరిగెత్తడం ఇటు పరిగెత్తడం, మీకు మీ దగ్గర డబ్బు ఉంటే నో ప్రాబ్లం, దాంట్లో ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ చాలామంది middle class, lower middle class కూడా ఏలినాటి శనో లేకపోతే ఇంకేదన్నా జన్మశని ఉందనో, అష్టమ శని ఉందనో అనంగానే విపరీతంగా భయపడిపోతున్నారు. ఓకే, ఆ భావం కొంతవరకు దెబ్బతింటుంది, దాంట్లో డౌట్ ఏం లేదు. ఇప్పుడు ఒకటో భావంలో ఉంది, తను భావం కొంచెం దెబ్బతింటుంది.
ఓకే.
నాలుగో స్థానంలో అర్ధాష్టమంలో ఉంది, వాహనము, తల్లి, ఓకే, అలాగే ఇల్లు, ఇటువంటివి ఆ భావం దెబ్బతింటుంది. హండ్రెడ్ పర్సెంట్ అటువంటి దెబ్బతింటుంది. కానీ దాన్ని మనం మన యొక్క భక్తి భావంతో స్వామిని సేవించుకోవడం ద్వారా దాని నుంచి కూడా మంచి పొందొచ్చు. ఓకే, అంటే అక్కడ ప్రాబ్లం ఎక్కడుందో చూసి అక్కడే మనం సొల్యూషన్ ఎదుర్కోవాలి, అంతేగాని ఎగ్జాక్ట్లీ అది మనం ఎక్కువ మంది శని బాధ అనగానే భయపడతారు భయపడతారు అదేదో శని పట్టింది అన్నట్టుగా చూస్తారు.
రైట్. ఓకే, ఏం చెయ్యాలి అనేది ఆలోచించాలి.
ఓకే, అలా కాకుండా భక్తి భావంతో శనీశ్వరుని కొలు కొలిస్తే అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు ఆయన.
అయితే ముఖ్యంగా ఈరోజు ఆచరించాల్సిన నియమాలు ఏం సార్?
స్వామి చుట్టూతా ప్రదక్షిణలు చేయటం అంటే శారీరక శ్రమ ఆయన కనిపెట్టేట్ చేయటం.
ఇందాకే చెప్పారు కదా, సో
ఓకే, రెండోది తైలాభిషేకం. ఇంతకు మించి అసలు ఏమీ అవసరం లేదమ్మా.
రైట్,
అంటే శనివారం శని త్రయోదశి స్వామి అంటే ఈ దీంతో పాటుగా వెంకటేశ్వర స్వామి దర్శనం కానీ లేదా ఆంజనేయ స్వామి దర్శనం కానీ, ఎందుకంటే చాలా పురాణాల్లో మనకి శనిని కంట్రోల్ చేయగలిగింది వీళ్ళిద్దరి యొక్క దేవతల గురించి ఎక్కువగా చాలా మనకి పురాణాల్లో కథల్లో కనబడుతుంది.
అవును.
కాబట్టి వారి యొక్క దర్శనం చేసుకోవడం కూడా చాలా అద్భుతంగా ఈ ఈ శని త్రయోదశి నాడు చేసుకోవడం చేయండి.
అయితే ప్రదక్షిణాలు అన్నారు కదా సార్, ఎన్ని ప్రదక్షిణాలు చేయమంటారు?
అవును, యా చేయగలిగిన వాళ్ళు నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేయండి చేయగలిగిన వాళ్ళు. ఎందుకంటే నవగ్రహ మండపం అనేది ఎక్కడ చూసినా చాలా చిన్నగానే ఉంటుంది కాబట్టి నూట ఎనిమిది ఈజీగా చేయొచ్చు, దాంట్లో ఏం ప్రాబ్లం లేదు.
ఓకే, చిన్నగా ఉంటుందా?
ఎందుకంటే స్వామికి శారీరక శ్రమ చేస్తేనే ఆయన సంతృప్తి చెందుతాడు, అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి. రెండోది, న్యాయబద్ధమైన జీవితం జీవిస్తే ఆయన చాలా సంతృప్తి చెందుతాడు, చాలా ఈజీగా ఆయన ప్రసన్నమవుతాడు.
అయితే సార్, శనికి ఉండే కలర్ బ్లాక్ ఇష్టము అని, కాకి కూడా బ్లాక్ కలర్లో ఉంటుంది కదా, సో ఆయన వాహనం కదా.
అవును అవును, ఆయన వాహనమే కదా. అవును,
అయితే ఆ రోజు మరి ధరించవలసిన బట్టలు ఏమన్నా ఉందా?
అంటే చాలామంది ఏంటంటే ఈ కలర్ దగ్గరికి వచ్చేప్పటికి మీరు చిలక జ్యోతిషం దగ్గర నుంచి పెద్ద పెద్ద జ్యోతిషుల దగ్గర కూడా వెళ్ళండి, ఫస్ట్ ఏదైనా బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకుంటే వేసుకుంటే నో అనేస్తారు.
వేసుకోవద్దు అంట.
ఓకే, నేను మీరు నన్ను ఎప్పుడైనా గమనించుంటే శనివారం పూట నేను ఏ డ్రెస్ వేసుకుంటాను, dark blue or blue colour వేసుకుంటా. అంటే నలుపనే కాదు, బ్లూ కలర్ కూడా స్వామికి సంకేతమే కాబట్టి బ్లూ కలర్ అయినా ధరించడం కంపల్సరీ. ఓకే, అది చాలా మంచి విశేషం. అలా ప్రతిరోజు మనం దినాధిపతిని బట్టి డ్రెస్ను వేసుకోవడం. ఈరోజు శుక్రవారం కాబట్టి నేను వైట్ కలర్ డ్రెస్ వేసుకున్నా, శుక్రుడికి సంబంధించిన కలర్. అంటే ప్రతిరోజు నేను ఏ కలర్ డ్రెస్ వేసుకున్నానో ఆ రోజు ఏ వారం మీరు నా డ్రెస్ని బట్టి మీరు చెప్పచ్చు.
ఓకే,
కాబట్టి ఏంటంటే నలుపనే కాదు, డార్క్ బ్లూ వేసుకున్నా కూడా స్వామివారికి ప్రీతికరమైన కలర్ కాబట్టి ఆ రోజు అటువంటి వస్త్రం ధరించడం కూడా మంచిది. అది
మరి బ్లాక్ వేసుకుంటే తొందరగా శని పడుతుంది అని అని, లేకపోతే శని పట్టిందా నల్లదేసుకున్నావు అని చెప్పేసి అని అంటూ ఉంటారు. అదంతా ట్రాష్ అన్నమాట, అపోహ.
అదే చెప్పే, అది ఇదంతా అపోహ, అపోహ అంతే అంతవరకే. మనకి ఏ గ్రహం యొక్క అనుగ్రహం కావాలన్నా ఆ రోజు ఆ కలర్ డ్రెస్ వేసుకోవటం నేను గత ఐదు సంవత్సరాల నుంచి నేను చేసి చూపిస్తున్నా కదా. ఇప్పుడు నేను ఊరికే చెప్పలేదు పోనీ మీకు అది చేసేయండి చేసేయండి నేను చెప్పట్లేదు కదా, నేను ఆల్రెడీ మీకు ప్రాక్టీస్ చేసి చూపిస్తున్నా.
అవును, అందుకే అడిగాను సార్. మీరు మామూలుగా కూడా ఏ రోజు అధిపతికి సంబంధించింది ఆ రోజు కలర్ వేసుకుంటే మంచి రిజల్ట్స్ వస్తాయి అని.
ఎగ్జాక్ట్లీ. ఆదివారం డార్క్ రెడ్ కలరు, ఓకే, సోమవారము తెలుపు, మంగళవారం ఎరుపు రంగు, బుధవారం ఆకుపచ్చ, గురువారం పసుపు, శుక్రవారం వైట్. ఈరోజు శుక్రవారం కాబట్టి వైట్ వేసుకున్నాను. శనివారం dark blue or black.
Okay, black. Right sir. So మాకుండే అన్ని సందేహాలు నివృత్తి చేశారు సార్. ఎందుకంటే చాలా డౌట్స్ వస్తూ ఉన్నాయన్నమాట, కన్ఫ్యూజన్కి ఎక్కువ గురవుతూ ఉన్నారు కాబట్టి కన్ఫ్యూజన్స్
ఎగ్జాక్ట్లీ. అంటే ఇప్పుడు పర్వదినము స్పెషల్గా దాన్ని ప్రమోట్ చేయడం తప్పులేదు. మళ్ళీ ఇది మూడు వందల సంవత్సరాల వరకు రాదు, నాలుగు వందల సంవత్సరాలు రాదు, అది చెప్పడం అనేది కొంచెం ఎగ్జాజరేట్ చేసి చెప్పడం, ప్రతిదానికి అలా ఎగ్జాజరేట్ చేయడం వలన ఉన్న నమ్మకం కూడా పోతుంది కొంతమందికి.
పోతుంది.
ఓకే, మనం ఒకసారి పంచాంగం తిరిగేసినప్పుడు మళ్ళీ ఒక ఇరవై సంవత్సరాల్లో సేమ్ ఇదే కాంబినేషన్ వచ్చేట్టు ఉంటుంది, లేదా ఓ రెండు మూడు సంవత్సరాల్లోనే వచ్చే కాంబినేషన్ కూడా ఉంటుంది. అప్పుడు మనకే అనిపిస్తుంది కరెక్టే కదా, ఇట్లా కావాలని ఎగ్జా ఎగ్జాజరేట్ చేస్తున్నారు అనిపిస్తుంది మనకు కూడా. కరెక్ట్ అది.
Right sir. అయితే ఇందాక అన్నట్టుగా మళ్ళీ కొన్ని సంవత్సరాల తర్వాత ఇలాంటి రోజు వస్తుంది కాబట్టి ఇంకా ప్రత్యేకమైనవి ఏమీ లేవు. ఆయనను ప్రసన్నం చేసుకోవాలి అంటే నడక, బాడీ శ్రమించడం చాలా ఇంపార్టెంట్, న్యాయబద్ధంగా ఉండడం.
ఎగ్జాక్ట్లీ, న్యాయబద్ధమైన జీవితం. Yes,
Right sir. Thank you sir. Thank you so much.
నమస్తే, హరి ఓం శివ.